తన మతం మానవత్వమని, గతంలో లేని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు ఇవ్వాలి అంటూ మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. తిరుమలకు తన తండ్రి ముఖ్యమంత్రిగా 5 ఏళ్లు వెళ్లారని, తాను కూడా ముఖ్యమంత్రి హోదాలో చాలా మార్లు తిరుపతి వెళ్ళానని, పాదయాత్రలో కూడా ప్రారంభం అలాగే ముగింపు కూడా నేను తిరుపతిని స్వామివారిని నడక ద్వారా వెళ్ళి దర్శించుకున్నానని, అప్పుడు లేని డిక్లరేషన్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. బీజేపీ హిందూ మతానికి హిందూ మతం అంటే బీజేపీ అన్నట్టు వ్యవహరించడం తగదని, కూటమి చేస్తున్న శ్రీవారిపై చేస్తున్న కుట్రలను ప్రజలు గమనిస్తున్నారని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గట్టిగా స్ట్రాంగ్ కౌంటర్ కూటమికి ఇచ్చారు.
ఉన్నా నా మతం ఏమిటని. అవును, నాలుగు గోడల మధ్య నేను బైబిల్ చదువుతాను, తప్పేముంది? బయటికి పోతే హిందూ సాంప్రదాయాలను నేను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే ఇస్లాంను అనుసరిస్తాను, గౌరవిస్తాను. బయటికి పోతే సిక్కిజంను అనుసరిస్తాను, సిక్కిజంను నేను గౌరవిస్తాను. నా మతం ఏమిటని అడుగుతా ఉన్నారు. నా మతం మానవత్వం. డిక్లరేషన్లో రాసుకుంటానేమో రాసుకుంటా. గుడికి పోయే వ్యక్తిని నువ్వు ఏ మతము అని అడుగుతా ఉన్నావు. ఏ మతము అని చెప్పకపోతే గుడిలోకి ఎంటర్ కాకూడదు అని అంటా ఉన్నావు. సెక్యులర్ దేశం అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన వ్యక్తి పరిస్థితే ఇదే అయితే ఇక ఆ దళితుల పరిస్థితి ఏమిటి? గుళ్ళలోకి పోగలుగుతారా? పోయే పరిస్థితి ఉందా? పోనిస్తారా? రాణిస్తారా? ఏం చేస్తూ ఉండు? నిజంగా రాజకీయాల్లో మతం పేరుతో రాజకీయాలు చేయడం ఎంత దౌర్భాగ్యమో నేను ఇదే బీజేపీ పార్టీని కూడా అడుగుతా ఉన్నా.